భూమిపై దాడి చేసేందుకు వస్తున్న ఏలియన్స్, నవంబర్లోనే అటాక్. గ్రహాంతరవాసులు ఈ పేరు తరచూ వినిపిస్తూనే ఉంటుంది. ఈ అంశంపై వచ్చిన సినిమాలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. అయితే కథల్లోనే ఉన్న ఈ గ్రహాంతర వాసులు ఇప్పుడు నిజంగానే మనల్ని పలకరించేందుకు వస్తున్నారా అంటే అవుననే అంటున్నారు పరిశోధకులు. న్యూయార్క్ నగరంలో మాన్ హటన్ ప్రాంతంలో సమాన పరిమాణంలో ఉన్న ఓ రహస్య వస్తువు అంతరిక్షం నుంచి భూమి వైపు అత్యంత వేగంగా దూసుకొస్తోందని పరిశోధకులు గుర్తించారు. అయితే ఇప్పటి వరకు ఇదేదో సాధారణ గ్రహశకలం లాంటి వస్తువని అంతా భావించారు. కానీ తాజా పరిశోధనలో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. భూమి వైపు దూసుకొస్తున్న ఈ వస్తువు వెడల్పు దాదాపు పది నుంచి ఇరవై కిలోమీటర్ల వరకు ఉంటుందని, సెకండుకు అరవై కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తోందని అంచనా వేస్తున్నారు. నిజానికి అంతరిక్షం నుంచి ఇలాంటి ఎన్నో గ్రహశకలాలు భూమి వైపు వస్తుంటాయి. అయితే భూ వాతావరణంలోనికి రాగానే దగ్ధమైపోతాయి. కానీ ప్రస్తుతం వస్తున్న వస్తువు గ్రహాంతర జీవుల వ్యోమనౌక కావచ్చనే అనుమానం వ్యక్తమవుతోంది. శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం వచ్చే నవంబర్ నాటికి ఈ వస్తువు భూమిని ఢీకొట్టే అవకాశం ఉందని చెబుతున్నారు. ఈ రహస్య వస్తువుకి త్రీ I atlas అని పేరు పెట్టారు. ముందు దీన్ని A eleven P L three Z అని పిలిచేవారు. హార్వర్డ్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు దీని గురించి పరిశోధనలు చేస్తూ ఇది గ్రహాంతర సాంకేతిక పరికరం అయి ఉండొచ్చనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ప్రముఖ ఖగోళ శాస్త్రవేత్త Avi Loeb కూడా ఈ పరిశోధనలో భాగమయ్యారు. ఆయన గతంలో రెండు వేల పదిహేడులో కనిపించిన Oumuamua అనే అంతరిక్ష వస్తువు కూడా ఇతర గ్రహాల జీవులు సృష్టించిన కృత్రిమ వస్తువే కావచ్చని సూచించారు. శాస్త్రవేత్తలు చెబుతున్న దాని ప్రకారం ఒకవేళ త్రీ I atlas నిజంగా వ్యోమ నౌక అయితే అది మనం గుర్తించే లోపలే దాడి చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఆ వస్తువు ప్రయాణిస్తున్న తీరును గమనిస్తే నవంబరు చివరిలో సూర్యుని దగ్గరగా వెళుతుందని భావిస్తున్నారు. సూర్యునికి దగ్గరగా వెళ్తే భూమి నుంచి కనిపించే అవకాశం తగ్గిపోతుంది. అంటే అది పూర్తిగా రహస్యంగా భూమి వైపు దూసుకొచ్చే అవకాశం ఉందన్నమాట. దీన్ని మొదటగా గుర్తించింది చిలీలోని అట్లాస్ సర్వే టెలిస్కోప్. నిజంగా ఢీకొడుతుందా? ప్రస్తుతం త్రీ I atlas భూమిని ఢీకొట్టబోతోందని చెప్పడం పూర్తిగా ఖచ్చితమైన సమాచారం కాదు. ఇది కేవలం ఒక సిద్ధాంతాత్మక అంచనా మాత్రమే. అయినప్పటికీ ఈ నివేదికను నిర్లక్ష్యం చేయరాదని నిపుణులు సూచిస్తున్నారు. ఒకవేళ నిజంగానే ఇది దాడి చేస్తే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నారు. భూమి రక్షణ కోసం ఇప్పటి నుంచే వ్యూహాలు రూపొందించుకోవాలని శాస్త్రవేత్తలు అంటున్నారు. అయితే మన టెక్నాలజీ పరిమితులను బట్టి ఈ ప్రయత్నాలు విజయం సాధించే అవకాశాలు తక్కువగా ఉన్నాయని అంచనా వేస్తున్నారు.